అబ్బా, టూ డేస్ నుంచి వర్షం తగ్గట్లేదు. ఇలా వెచ్చగా సాక్స్లు గ్లౌజులు వేసుకొని ఇలా బ్లాంకెట్ కప్పుకొని పండుకుంటే ఎంత వెచ్చగా ఉంటుందో. వర్షానికి వేడి వేడిగా పకోడీలు మిర్చి బజ్జీలు తింటే ఎంత బాగుంటుందో. ఈ స్కూల్ ఒకటి, స్కూల్కి పోవాలంటే చాలా విరక్తి పుడుతుంది నాకు. మమ్మీ, ఈరోజు స్కూల్ ఉందా?
హా ఉంది.
టీచర్లు వర్షంకి తడిసిపోరా మమ్మీ, అయినా వస్తారెందుకు వాళ్ళు?
తడుస్తారు అయినా వస్తారు, అంబ్రెల్లా తీసుకొని వెళ్ళాలి.
స్కూల్ అన్నా మందు పెట్టలేరు, మంచిగా వండుకోవచ్చు వెచ్చగా. వర్షం వస్తుంది చూద్దాం. గంట అయిపోయింది, మళ్ళీ వస్తుందేమో వర్షం. మళ్ళీ వస్తుంది, మళ్ళీ వస్తుంది. అసలు ఆగుతుందా ఈరోజు?
హెల్మెట్ ఎందుకు నీకు? అస్తమానం హెల్మెట్ తీసుకెళ్తున్నావు.
బయట వర్షం వస్తుంది ఏదో హెల్మెట్ పెట్టుకుపోయి చూస్తున్నా మమ్మీ.
హెల్మెట్కి వర్షానికి సంబంధం ఏంటే?
అయ్యా మమ్మీ, నీకు ఇది కూడా తెలియదా మమ్మీ? హెల్మెట్ పెట్టుకొని వెళ్తే తల తలవదు మమ్మీ. పల్లి పట్టీలు కొనుక్కొచ్చుకుందామంటే వర్షం తగ్గేలా లేదు. ఈ అంబ్రెల్లా తీసుకొని వెళ్తాను.
ఆ, ఏంటిది ప్రతిరోజు వాన పడుతోంది? ఆ, నాకిది బొత్తిగా నచ్చలేదు.
అమ్మో ఫుల్ వర్షం. కాసేపు అయ్యాకెళ్ళి పల్లి పట్టి తెచ్చుకొని తింటాను. టూ డేస్ నుంచి ఫుల్ వర్షం పడుతుంది. ఈరోజు షాప్కి వెళ్ళి కొంటానో లేదో నేను అసలు.
ఎప్పుడూ నవ్వుతూ పక్కన నేర్పిస్తుండే మీరు ఇలా బాధపడటం నేను చూడలేను సార్.
ఈ రెయిన్ కోట్ అన్నీ వేసుకొని చూస్తా. అలా అయినా షాప్కి వెళ్ళి మంచిగా పల్లి పట్టి తెచ్చుకోవచ్చు. అమ్మో వర్షం పడుతుందమ్మా, తగ్గేలా లేదు. ఇప్పుడు చూద్దాంలే వర్షం తగ్గిందేమో. అయ్య బాబాయ్, మళ్ళీ వస్తుంది వర్షం. అసలు ఆగుద్దా ఇవాళ?
ఎవరికి తెలుసు? ఎవరికి తెలుసు? వాట్?
నువ్వు మళ్ళీ వచ్చావా అక్క? ఇన్నాళ్ళు సమ్మర్ హాలిడేస్కి వెళ్ళావా?
ఏం పరిగెత్తాడు భయ్యా అసలు.
పల్లి పట్టి తినాలా అవ్వట్లేదు ఈరోజు. ఈ పల్లీలు తీసుకుంటానులే.
పల్లీలు ఎందుకు నాన్న ఇప్పుడు?
మరేం చెయ్యనమ్మా, వర్షం ఆగట్లేదు. నాకేమో పల్లి పట్టి తినాలనిపిస్తుంది. అందుకే ఈ పల్లీలు బెల్లం తింటానులే. అదే పల్లి పట్టి అనుకొని తృప్తి చెందుతాను. ఇంకా
బతుకు కోటి గుడ్డు లాంటిది భయ్యా. ఏది పెట్టవద్దో ఏది ఆమ్లెట్ అవుద్దో ఎవరికీ తెలియదు భయ్యా.
అదేందిరా అట్లా తింటుంది?
ఆడవాళ్ళు ఎప్పుడు గట్టిగానే తినాలరా, అప్పుడే వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారు. వాళ్ళు స్ట్రాంగ్ ఉంటే ఇల్లు స్ట్రాంగ్ ఉంటుంది.
A for apple, B for ball, C for.
ఏమయ్యా బేటా? టీచరా, డాక్టరా, పోలీసా, లాయరా, ఏమవుతావు?
అవేవి కాను మమ్మీ నేను.
మరి ఏమవుతావు పెద్దగైనా కలా? సాఫ్ట్వేర్ అవుతా మమ్మీ. సాఫ్ట్వేర్ ఎందుకు?
చేశారు. డాక్టర్లు అయితే వర్షం వచ్చినా పోవాలి, టీచర్లు అయితే వర్షం వచ్చినా పోవాలి, పోలీసులు అయితే వర్షం వచ్చినా పోవాలి, సాఫ్ట్వేర్లు అయితే ఇంట్లో కూర్చొనే వర్క్ చేస్తారు మమ్మీ హాయిగా.
అబ్బబ్బా, ఈ వర్షం అయితే నాలుగు రోజులైనా అస్సలు ఆగట్లేదు, బట్టలేమో ఆరట్లేదు.
వీళ్ళను చూస్తుంటే బాధపడాలో జాలిపడాలో కూడా తెలియట్లేదు మాస్టర్.
ఇప్పుడు ఏం చేయాలబ్బా, బట్టలు ఆరట్లేదు. ఒక ఐడియా.
నూట యాభై నూట యాభై నూట యాభై నూట యాభై నూట యాభై.
మమ్మీ మమ్మీ స్నానం చేస్తే మమ్మీ, టూ డేస్ అవుతుంది స్నానం చేయక.
ఇంత వర్షానికి స్నానమా? తలస్నానం చేయకు, పై పైగా చేసుకో.
సరే మమ్మీ, అయితే ఒక్క నిమిషం ఆగు, ఇప్పుడే వస్తా.
బాబ్జీ గారికి ఇంత తెలివితేటలు వచ్చినాయేంటి?
ఇది పెట్టుకొని చేస్తా మమ్మీ, నువ్వు చూడు ఇప్పుడు నా తల తడవకుండా ఎలా ఉంటుందో.
This is too much. This is too much.
ఇప్పుడు చూసా మమ్మీ, నా తల తడవలేదు, ఎలా చేశాను? చేస్తే తల తడవదు మమ్మీ.
సరే సర్లే.
ఈ కవర్ డ్రెస్ టూ మినిట్స్లో ఆరిపోతుంది మమ్మీ. ఇంకా మమ్మీ ఇంకో కవర్ తెచ్చి నాకు వేరే డ్రెస్ రెడీ చెయ్యి. మీరు కూడా ఇలాంటి కవర్ డ్రెస్లు రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. వర్షానికి బట్టలు ఆరట్లేదు, రెయిన్ కోట్ లా కూడా ఉంటుంది. Thank you for watching friends. Bye.